నమస్కారం. ముందుగా PS VGR news ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. వెంకటగిరి యువరాజు ఈరోజు పట్టణంలోని వెంకటగిరి సంస్థాన యువరాజు శ్రీ వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర పట్టణంలోని పలువురిని కలిసి పరామర్శించారు. మొదటిగా కాశీపేటలోని అర్జున్ గారి మురళిని పరామర్శించారు. తరువాత కాలేజీ మిట్టలో ఇటీవల శస్త్రచికిత్స చేయించుకున్న ముచ్చేలు వేణును పరామర్శించి ఆయన ఆరోగ్య విషయాలను అడిగి తెలుసుకున్నారు. తరువాత పట్టణంలోని వెలంపాలానికి చెందిన చేనేత కళాకారుడు పట్నం సుబ్రహ్మణ్యాన్ని కలిసి ఆయన యోగక్షేమాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చేనేత జోదా పని విధానాన్ని గురించి అడిగి తెలుసుకుని చేనేత మగ్గం దగ్గర స్వయంగా పరిశీలించారు. జాతీయ చేనేత అవార్డు గ్రహీతలైన వారి కుటుంబాల సభ్యులను అభినందించారు. తదుపరి లక్కమనేని హరినాయుడు పరామర్శించి ఆయన ఆరోగ్య విషయాలను తెలుసుకుని ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా యువరాజు చూసేందుకు పలువురు మహిళలు, ప్రజలు ఆసక్తి కనబరచడం విశేషం. ఈ కార్యక్రమంలో యువరాజు శ్రీ వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర పాటు నియోజకవర్గ చేనేత విభాగ అధ్యక్షుడు 4వ వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ, 21వ వార్డు కౌన్సిలర్ ఢిల్లీబాబు, ఆవుల వెంకటేశ్వర్లు, కర్వేపాకు రమేష్, తుపాకుల ధనుంజయ్, చెలికం గోపిరెడ్డి, దగ్గోలు జీవన్, తేజ, సుకుమార్, మాలవతి చిద్విలాష్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నా మామూలుగా ఏమో అప్పుడప్పుడు బాడీ చెకప్ చేసుకుంటా ఉంటాం టోటల్గా. అంటే నాకు వయసు వచ్చింది కదా, అంటే మా తిరుపతి చెక్ చేపిస్తే అది హార్ట్కి ఇంకా హెల్త్ కోసం మంచిది మా తిరుపతి పోయి చేసుకుని ఫస్ట్ యాంజియోగ్రామ్ చేసుకున్నాను. దాంట్లో మళ్ళీ స్టంట్ కూడా వేస్తారు చేశారు.
ఎంజాయ్ చేస్తే వాళ్ళు స్ట్రెంత్ వేసేస్తారు, ఉన్నా లేకపోయినా.
దాంట్లో అవసరం లేదు ఇంకేం అన్నారు. మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ ఇది కూడా చేయాల్సి వస్తుంది, అది కూడా చేయాలి పోవడం అభివృద్ధి అన్నీ చేశారు.
ఎన్నో తేదీ
28 చేశారు
చూశారు. రామకుమార్ రెడ్డి గారు వచ్చారు, బాగాలేదని అయితే అప్పుడు చెప్పారు.
సార్. ఇంకోటి టెస్టింగ్ అయిన తర్వాత వాళ్ళు అడిగి డాక్టర్లు చేతులు ఏమీ లేవు నాకు, అంటే మామూలుగా అలసట కానీ ఆయాసం గుండెల్లో అయినా కానీ అడిగి డాక్టర్ ఏమీ లేవు, ఎందుకు సార్ నాకు ఏం చేయలేదు, అది కూడా సీడీ కూడా ఇచ్చారు.
రాకుండా ఉంటుంది. ఆ స్టంట్స్లో ఎన్నో రకాలు, అక్కడే అడుగుతారు లక్షలు కావాలా, 1.5 లక్షలు
ఆడే తీసింది, ఆడే చేయించారా వేరే హాస్పిటల్?
ఆయాసం
కావాలా.
ఇక్కడ
అది ఎంట్రన్స్లోనే ఫ్లైఓవర్ ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తుంది. తిరుపతి
ఎక్కడ
తిరుపతి మారుతి హాస్పిటల్. కొంతమంది ఏం చేస్తున్నారు, సీడీలు ఇవ్వట్లేదు. ముందు యాంజియోగ్రామ్
అది
మేము
చేసిన.
గవర్నమెంట్ రూల్,
అంటాం సీడీ వాళ్ళే ఇచ్చారు.
గవర్నమెంట్
నమస్కారం సార్.
కాబట్టి.
గుండె లోపల కండ పెరిగింది. గుండె లోపల కండ పెరిగింది. ఆ కండ కట్ చేసి తీసేసారు. ఫోన్ తీసుకురా సుభాష్ని.
స్టిచెస్ పడ్డాయా?
7 నుంచి పెడతా పట్టేది.
అదే
వదలలేదు, వదలలేదు.
మళ్ళీ టెస్టింగ్ ఎన్ని రోజులు?
18 తేతర మళ్ళా
కోస్పోరిన్
ఈ కండ అయింది కట్ చేసి.
క్లిప్
అంటే హార్ట్ ప్రాబ్లం.
ఏ భేదం ఏమొచ్చింది?
డిఫరెన్స్.
నేను వాకింగ్ చేయకుండా కింద తోసేసింది నేను.
ఆయాసం వస్తుంది.
ఆయాసం వస్తుంది. కింద తోసి కింద పడిపోతే 2-3 నిమిషాలు షుగర్లు ఉండేది. కింద పడిపోతే ఎక్కడ దెబ్బలు తగులుతున్నది కూడా తెలియదు.
ఎన్నిసార్లు జరిగింది?
ఒక 4-5 సార్లు జరిగింది. నేను కనుక్కో సరే, ఇది గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమనుకున్నాను, బయట కొంచెం డిలే చేశాను.
అంతవరకు ఎందుకు డిలే చేస్తున్నారు? 4-5 సార్లు. ఫస్ట్ వెంకటగిరి చూపించి డైరెక్ట్గా
రెడ్డి అండ్ తిరుపతిలో రెడ్డి అండ్ రెడ్డి కాలేజ్. ఇక్కడ మా అన్న ఉన్నాడు, ట్రినిటీ హాస్పిటల్ సందీప్. ఆయన విజయవాడ, హైదరాబాద్ నిమ్స్ అన్నిటి కలెక్ట్ చేసి ఆర్ఎల్ కుమార్ అంటే అప్పుడు జాయిన్ అయ్యాను. కొంచెం వచ్చింది నాయన, కొంచెం అమౌంట్ చేతులు పట్ట. బయట వచ్చి 10 లక్షలు అడిగారు, ఇక్కడ 5 లక్షలతో అయిపోయింది.
చేతిదే అయితే పడింది.
చేతి 3 పట్టాను.
ఆరోగ్యశ్రీ పోగా ఎక్సెస్ కట్టుకోవాలి.
ఇంకా
మన కనపడితే నా తెలీదు ఆపరేషన్ చేసి చెయ్యి ఊపుతావు కదా సార్.
నాకెందుకు తెలియదు ఆయన నీకంటే ఎక్కువ ఆయన కనపడతా ఉంది. నీకంటే ఎక్కువ ఆయన కనపడతా ఉంది.
22లో గ్రాడ్యుయేషన్.
గుండెల్లో మంట లాస్ట్ లాస్ట్ మొన్న అది వెంకటగిరి.
ఫ్యాన్ ఫ్యాన్ ఆపలేదు. ఇక్కడ మన వెంకటగిరిలో విజయ అని కళాతర హాస్పిటల్ పక్కన ఆడ పెట్టుకున్నాం సార్.
ఎవరు?
విజయ హాస్పిటల్ అని
అతను బయట రమణయ్య గారని.
కొత్తగా పెట్టారు.
రమణయ్య అని యాదవ్ హాస్పిటల్.
కాదు కాదు.
యాదవ్
సర్లే.
తీస్తే కొంచెం గుండెలో ట్రబుల్ ఉందయ్యా, నువ్వు తిరుపతికి వెళ్ళు అన్నారు సార్. సరే, నేను అప్పటికప్పుడే తిరుపతికి వెంకటరమణ హాస్పిటల్కి వెళ్ళాను సార్. రెడ్డి రెడ్డి కాలేజ్ తిరుపతి.
తిరుపతి
అక్కడికి వెళ్తే వాళ్ళు చూసి తేడా ఉంది, నువ్వు యాంజియో చేసుకుంటే యాంజియో చేసుకో దాంట్లో మాత్రం అంటే సరే అని ఇంకా మళ్ళీ సరే సార్ 10 రోజులకి మాత్రం రాశారు.
శ్రీరామ్ రెడ్డి
క్లియర్ అవ్వకపోతే మనం స్టంట్ చేద్దాం అన్నారు. వచ్చేసిన తర్వాత కొంచెం మళ్ళీ అన్నని కలిసి నేను సిమ్స్కి వెళ్ళాను. సిమ్స్కి వెళ్తే అక్కడ
మా తమ్ముడు కొడుకు వచ్చి మాట్లాడించాడు సార్. అక్కడికి వెళ్ళాడు. ఆడ వాళ్ళు ఇచ్చే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసేది ఆ స్టంట్ అనేది లావు ఇస్తారు. ఇతనికి కొంచెం పలచగా ఉంది కాబట్టి అది కొంచెం సెట్ కాదు
నీకు సెట్ అవ్వకపోవచ్చు అది
అని చెప్పి మనం వేరే అంటే అపోలో
నేను కొంచెం భయపడి అపోలోకి వెళ్ళిపోయాను సార్.
అంటే మాత్రలు వేసుకోమన్నా ఇంకెందుకులే అని చెప్పేసి అడ్వాన్స్ కలిపి అంతే కదా.
వెళ్ళాడు.
లేదు సార్, అది క్లియర్ అవ్వలేదు సార్.
మళ్ళా పోయినా
70% అలానే ఉండింది. అది ఫ్యూచర్లో
లెఫ్ట్ సైడా right side?
Left side sir.
Age ఎంత?
Sir లేదు సార్, 45 సార్.
ఎంత వయసులో నేను మటన్ ఎక్కువ
మటనే, మటన్ అంటే కొంచెం
వెంకటగిరి వాళ్ళకి అదే కదా.
డాక్టర్.
అసలు అసలు మనుషులు మనం బయట పడిందా?
వస్తాను నేను, జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త.
నా ఆరోగ్య స్వామి చూసుకుంటాడు.
స్వామిని ప్రార్థిస్తా అమ్మా.
ఓకే
ఈసారి రావాలని
ఫోటో
వస్తా.
కోరుకో దేవుడిని అంతే. ఈసారి నిలబడాలని కోరుకో దేవుడిని అంటున్నారు.
ఎప్పుడు
ఫోటో తీసుకుంటారంట,
ఏం పర్వాలేదు,
లే, కూర్చో.
ఫోటో తీసుకుంటారంట సార్, ఫోటో తీసుకుంటారు.
నేను నిలబడుతూ ఉండాలి, ఎక్కువ కూర్చుంటున్నాను నేను, కనపడుతున్నాను పోతా.
మన పక్కన పెట్టండి.
నువ్వు
ఆ,
నువ్వు
అదే కొంచెం
కూర్చో.
నాకు పంపేది, నేను పంపిస్తాను.
కూర్చో.
ఏం పర్వాలేదు, పట్టుకోమన్నా
కూర్చో. లే, కూర్చో. వస్తాను
మంచిది, మంచి డిసైడ్ చేసుకో.
అమ్మ, వస్తాను.
Yeah.